సండే స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే మోస్ట్లీ చికెనే ఉంటుంది, ఎందుకంటే నాకు చికెన్ అంటే పిచ్చి కాబట్టి. ఏంటి అన్ని పచ్చిమిర్చి వేసింది అని అనుకోకండి, మేము కొంచెం కారం ఎక్కువే తింటాము. నేను మీ అందరిని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. మీకు లైఫ్లో సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కనీసం ఇద్దరైనా ఒక్కళ్ళైనా ఉండే ఉంటారు. కానీ నాకు మాత్రం ప్రెసెంట్ అయితే ఎవ్వరు లేరు. ఉండే వాళ్ళు ఇంతకు ముందు. రియాలిటీ ఏంటో తెలుసుకొని నేను వాళ్ళని వదిలేశాను. రియాలిటీ ఏంటంటే మన దగ్గర ఒకలా ఉంటారు, ఇంకొకళ్ళ దగ్గర ఇంకోలా ఉంటారు. ఫ్రెండే కదా అని అన్నీ చెప్తే అన్నీ తీసుకెళ్ళి వేరే వాళ్ళ దగ్గర ఊదుతారు. ఇంకో కేటగిరీ కూడా ఉన్నారు. మన సీక్రెట్స్ మన ఫ్రెండ్ అనుకొని మనం వాళ్ళకి చెప్తాం కదా, అవి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎగతాళిగా నవ్వుకుంటూ మన లైఫ్ను ఒక జోక్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఫస్ట్ దూరం పెట్టేసేయండి. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీ మెంటల్ హెల్త్ అస్సలు బాగోదు. మీరేమో కానీ నేనైతే అసలే ఓవర్ థింకర్ని. వాళ్ళని వదిలేయకపోతే వాళ్ళు చేసే పనులకి నాకు మైండ్ పనిచేయదన్నమాట. అలాంటి క్యాండిడేట్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సపోర్ట్ చేసే వాళ్ళు లేకపోయినా పర్లేదు, అలాంటి వాళ్ళు ఉంటే వదిలేసేయండి. Chicken ready.